హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. Annavaram పద్ధతిలో చేసే annavaram స్వామి ప్రసాదాన్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత రవ్వ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇది వేగేలోగా మరో స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పుల నుంచి 4.5 కప్పు వరకు వాటర్ పోసుకొని వాటర్ని తెల్లించుకోవాలి. గోధుమ రవ్వ వేగేటప్పుడు మంచి అరోమా వస్తుంది, అప్పుడే ఇది వేగిందని అర్థం. ఇప్పుడు వాటర్ కూడా తెల్లిపోయాయి. ఆ వాటర్ ఇందులో యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ వాటరు దగ్గర పడే వరకు దీన్ని ఉడికించుకోవాలి. అప్పుడే ఇది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే ఉడికించుకోవాలి. 20 to 25 minutes తర్వాత ఈ విధంగా దగ్గర పడుతుంది. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకొని గోధుమ రవ్వ బాగా ఉడికిన తరువాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నుంచి 1.25 కప్పు వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఇలాచీ పొడి 2 to 3 table spoons నెయ్యి యాడ్ చేసి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇవన్నీ దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూసారా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి annavaram స్టైల్లో annavaram స్వామి ప్రసాదం. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.